ప్రస్తుతం లైవ్ లో భరణి గారి ఎంట్రీ ఇచ్చిన వెంటనే తనూజ భరణికి ఏం చెప్పిందో తెలుసా? నాన్న, నువ్వు హౌస్ లోకి వచ్చావు కదా, సో ఇప్పుడు ఇమాన్యుయల్ రాగానే నాకు ఇష్టమైన కంటెస్టెంట్ మీరే అంటున్నాడు, సో నువ్వు అస్సలు ఇమాన్యుయల్ నమ్మద్దు నాన్న అంటూ చెప్పుకొచ్చింది తనూజ. నాకు తెలుసమ్మా అంటే ఆ రోజు నిన్ను నేను అడిగాను నాన్న, ఎందుకు భరణి నాన్నని నువ్వు సేవ్ చెయ్యలేదు, నీ దగ్గర పవర్ హస్త్రా ఉన్నప్పుడు నువ్వు దాన్ని రాముకి కాకుండా భరణి నాన్నకి ఇచ్చుంటే బాగుండేది కదా అని అడిగితే దానికి సమాధానం ఏం చెప్పాడో తెలుసా? నేను విన్నర్ అవ్వాలి అనుకున్నప్పుడు మరి నేను భరణి గారికి ఎందుకు ఇస్తాను, సో భరణి గారికి ఇస్తేనే కదా ఆయన వెళ్ళిపోతారు, అప్పుడు నేను విన్నర్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే రాము రాథోడ్కి ఇచ్చానంగో, రాము రాథోడ్కి ఇవ్వడం వల్ల నాకు ప్లస్గా ఉన్నాయి మిగులుద్ది తప్ప మైనస్గా మిగలదు. అదే నేను భరణి గారికి ఆ పవర్ హస్త్రాన్ని యూజ్ చేస్తుంటే ఖచ్చితంగా నాకు మైనస్ అయ్యేది అంటూ క్లియర్ కట్గా నాకు చెప్పాడు నాన్న ఇమాన్యుయల్. సో ఇప్పుడు ఇమాన్యుయల్ నీతో అలా మాట్లాడుతున్నాడు, నువ్వు దయచేసి ఇమాన్యుయల్ అసలు నమ్మద్దు నాన్న అంటూ చెప్పుకొచ్చింది తనూజ భరణికి. అయితే భరణి అంటున్నాడు, నాకు తెలుసమ్మా ఎవరిని నమ్మాలో ఏ నా కొడుకుని నమ్మకూడదు అనేది, ఎందుకు అంటే వాడు వెనకాల నుండి నాకు ఎంత వెన్నుపోటు పొడిచాడో, వాడు వాళ్ళమ్మ అని తిరుగుతున్న సంజన, సో మనిద్దరిని టార్గెట్ చేసి మనిద్దరిని విడదీసి వాళ్ళిద్దరూ హ్యాపీగా హౌస్లో ఉంటున్నారు, జనాలు కూడా చూస్తున్నారు కదా, సో వదిలేసేయ్, నేను ఎవరిని నమ్మాలో నమ్మకూడదో నాకు తెలుసు, నువ్వు కూడా నీ గేమ్ మీద ఫోకస్ పెట్టు, అందుకే నేను రాగానే వాడి చేసిన తప్పుని వాడితే సరిదిద్దేలాగా అందుకే నా కోసం వాడిని టాస్క్లో ఆడమని చెప్పాను అంటూ మొత్తానికి భరణి మంచి మాస్టర్ ప్లాన్ వేసే ఇమాన్యుయల్ని టాస్క్లో తీసుకున్నాడు. ఏదేమైనా సరే తనూజ అయితే భరణికి ఇలా చెప్పుకొచ్చింది, నానా ఒకటే చెప్తున్నా, నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి రావడం ఒక వరం కాబట్టి ఆ వరాన్ని మళ్ళీ నువ్వు నీ గేమ్ నువ్వాడు, నా గేమ్ నేను ఆడతానంటూ చెప్పుకొచ్చింది తనూజ. మరి ఫైనల్ గా భరణి గారి రీఎంట్రీ మీకు ఎలా అనిపించింది? నాకు తెలిసి భరణి తనూజ వీళ్ళిద్దరూ కూడా ఫిక్స్ అయ్యారు, అమ్మ కొడుకులు ఇద్దరికి సరదా తీర్చాలి అని. సింపతి గేమ్ ఆడుతున్న ఇమాన్యుయల్కి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్న సంజనాకి వీళ్ళ వీళ్ళిద్దరూ భరణి అలాగే తనూజ కాంబినేషన్ లో ఏ సినిమా చూపిస్తారనేది చూడాల్సి ఉంది. మరి వీళ్ళిద్దరూ సినిమా వాళ్ళిద్దరికి చూపించాలంటే అది ఏ సినిమా అయితే బాగుంటది అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.